హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను మీ శోభన్ రాజ్, మీరు చూస్తున్నారు శోభన్ వాక్స్ ఛానల్. మంచివారికే కష్టాలు వస్తున్నాయి, చెడ్డవారందరూ సుఖంగా ఉన్నారు. ఇదే చాలామంది అనుకునే మాట. ఈ ప్రపంచంలో దరిద్రంతో జీవించే వారందరూ మంచివారు, మేడలు మిద్దెలు కట్టుకుని భోగభోగ్యాలు అనుభవిస్తున్న వారందరూ చెడ్డవారు. అంతేనా? మరి అలానే అనుకోవాలా? ఇది అసూయతో కూడిన భావం అవుతుంది కదా, ఇది అజ్ఞానంతో కూడిన మాటలు అవుతాయి కదా. మనం అనుభవించే కష్టాల నుంచి, పేదరికం నుంచి ఉన్నత స్థితికి చేరుకుని బాగా డబ్బు సంపాదించి మంచి లైఫ్ను అనుభవిస్తే అప్పుడు మనం కూడా చెడ్డవారమేనా? మరి ఎలా? లేదు, కష్టపడేవాడికి భగవంతుడు చూడడు, పేదరికంలో ఉన్నవాడిని భగవంతుడు పట్టించుకోడు, ఉన్నవాడికి అన్నీ ఉంటాయి, ఎంతైనా ఉన్నవాడు ఆనందంగా ఉంటాడు, అన్నీ అనుభవిస్తున్నాడు అని అనుకుంటాం. పది మంది మేలు కోసం ఆలోచించి కష్టపడేవాడికి శ్రమ మిగులుతుంది. పది మందిని తొక్కి ముందుకు పోయేవాడు బాగా డబ్బు సంపాదించి సుఖంగా ఉంటున్నాడు అని అనుకుంటాం. అయితే ఒకసారి మనల్ని మనం ఆత్మవిమర్శ చేసుకుందాం. అసలు సుఖమంటే ఏంటి? కష్టమంటే ఏంటి? జేబు నిండా డబ్బు, ఒంటి నిండా నగలు, సొంత కారులో షికారు, ఖరీదైన భవనాలలో నివాసం, ఇంట్లో పని మనుషులు, దర్జాలు, హోదాలు, ఆడంబరాలు, ఇవే కదా సుఖమంటే. అసలు సుఖానికి నిర్వచనం ఏంటి? సుఖానికి రహదారి ఏది? ఇవేవి కాదు. మన కంటికి కనిపించేవి సుఖాలు కానే కావు. ఈ విషయం చాలామందికి అర్థం కాదు. అర్థమయ్యేటంత ఆలోచన కూడా చెయ్యరు. డబ్బుతో అన్నీ పొందవచ్చు, అన్నీ కొనేవచ్చు, అన్నీ అనుభవించవచ్చు అనుకుంటారు. అదంతా అబద్ధం. డబ్బుతో మందులు కొనుక్కోగలవు, కానీ ఆరోగ్యాన్ని కొనుక్కోలేవు. డబ్బుతో ఖరీదైన పరుపు కొనుక్కోగలవు, కానీ నిద్ర కొనుక్కోలేవు. డబ్బుతో విలువైన బంగ్లాలు కొనుక్కోగలవు, కానీ బంధువులను కొనుక్కోలేవు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉంటాయి. అనుకూలవతైన భార్య, ఆదరించే బిడ్డలు, ప్రాణం పెట్టే స్నేహితుడు, ఇవి కదా సుఖాన్నిచ్చేవి. కొన్ని దశల్లో కొన్ని విషయాలు అర్థం కావు. వాటి కారణం వయసైనా కావచ్చు, లేదా అనుభవం లేకపోవడం కావచ్చు. కర్మ సిద్ధాంతం ప్రకారం గత జన్మలోని పుణ్యకార్యాల వలన ఈ జన్మలో సుఖాలు అనుభవిస్తామంటారు. శ్రీమంతులుగా జన్మించడానికి ఇదే కారణం కావచ్చు. ఎవరికి ఏదో ఉన్నదని నీకున్నదాన్ని చిన్నచూపు చూడవద్దు. నీకున్నది నీకు గొప్ప. మహారాజు భార్య అతిలోక సుందరైతే నీకేం లాభం? దాహం తీర్చే సముద్రం కన్నా దప్పిక తీర్చే గ్లాసుడు నీళ్లు గొప్ప. ఇంటి నిండా ఆహార పదార్థాలు ఉన్నవాడు సుఖంగా ఉన్నవాడు ఎలా అవుతాడు? కడుపు నిండా తినగలిగే ఆకలి ఉన్నవాడు సుఖవంతుడు. అందమైన భార్య ఉన్నవాడు అదృష్టవంతుడు ఎలా అవుతాడు? అనుభవించగలిగిన ఆరోగ్యం ఉన్నవాడే అదృష్టవంతుడు. ఖరీదైన భవంతులు, హోదాలు, పదవి, అధికారం ఉన్నవాడు గొప్పవాడు కాదు. మంచి ఆరోగ్యం, కంటి నిండా నిద్ర, కుటుంబంలో సఖ్యత ఉన్నవాడు గొప్పోడవుతాడు. పది మందితో కలిసి పార్టీలు చేసుకున్నవాడు గొప్పోడు, వాడిది లైఫ్ అంటే. అలా మనం లేకపోయామని బాధపడుతుంటామే. కానీ ఒక బిర్యానీ ప్యాకెట్ ఇంటికి తెచ్చుకొని భార్య పిల్లలతో కలిపి ఆనందంగా తింటాడే వాడు అసలైన శ్రీమంతుడు. చెప్పండి, జేబు నిండా డబ్బు, ఒంటి నిండా జబ్బు ఉన్నవాడు గొప్పోడా? సుఖవంతుడా? కాదు కదా. వాడికున్నది గొప్ప అని నువ్వు భావించకు, నీకున్నది గొప్ప. మంచివారికి ఎప్పుడూ మంచి జరుగుతుంది. ఇది ఖచ్చితంగా సత్యం. దేవుడు అందరినీ తన బిడ్డల్లానే చూస్తాడు. కానీ ఎవరికి ఏది ఎప్పుడు ఇవ్వాలో ఆయనకి తెలుసు. నారు పోసిన వాడే నీరు పోస్తాడు. ఏదో రూపాన మన ఆకలి తీరుస్తాడు, మనల్ని సుఖంగా ఉంచుతాడు.
అది పొందేలోపే జీవితానికి నువ్వు సుఖము దుఃఖం అనే పేర్లు పెట్టుకుంటున్నావు. సుఖం అనేది ఆస్తుల్లో ఉండదు, నీ ఆలోచనలో ఉంటుంది. లేని దానికి ఆరాటపడకుండా ఉన్నదానితో తృప్తి పడడమే సుఖానికి అసలైన నిర్వచనం. Thank you, thank you very much.